ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
కూర్చున్నారా? కరెంట్ పోయిందిగా.
ఎప్పటి నుంచి లేదు?
7 గంటల నుంచి లేదు.
టైం ఏమవుతుంది?
ఇంకో 2:21.
20 August 2:21. ఏంది మళ్ళీ రాదంట నా కరెంటు?
రాదంట. ఫోన్ చూస్తూ చచ్చిపోయినాం కదా.
పిల్లలు ఏంది పడుకున్నారా?
పాప ఇప్పుడే వాళ్ళు మళ్ళీ లేస్తూనే ఉంటారు. పాప మళ్ళీ వాళ్ళకి తలుపు తీయడం, దోమలు ఉన్నాయి, తలుపు తీస్తే.
అవును, ఫుల్ వర్షం పడ్డదిగా.
వర్షం పడ్డది, వచ్చిన పాములు రావచ్చు కూడా.
ఈ టైంలో ఫోన్ చూస్తే ఏంది మమ్మీ నువ్వు?
ఏం చేయాలిరా, కరెంట్ పోయింది కదా. ఇవాళ
అసలు ఏం చూస్తున్నావు?
ఏం లేదు, టీవీ ఏదో యూట్యూబ్ తిరిగేస్తున్నా, సౌండ్ కూడా చేస్తలేను. నిద్ర వస్తలేదు.
రాదంట నా కరెంటు?
రాదంట. వేడికి అసలు పిచ్చి పిచ్చిగా ఉంది నాకైతే.
ఎప్పుడు వస్తుందంట?
మార్నింగేనంట.
ఫోన్ చేసినావా?
ఇప్పటి వరకు వచ్చేసి ఇంటికి వచ్చేసారట. అది ఏదో వైరు ఏదో ఇబ్బంది అవుతుందంట వాళ్ళకు. నిద్ర వస్తలేదు అసలు. ఏంది నాకే అర్థమవుతలేదు, ఏం చేయాలి మరి. వేడి బాగుంది, అంత వర్షం వచ్చినా కానీ అసలు మనకు
అసలు పడుకున్నావా లేదా? అసలు
ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు.
ఇంతసేపు ఇంక చిన్న పిల్లగాన్ని తీసుకొని ఉండగా నువ్వు అక్క.
నేను అక్కడ తీసుకొని కూర్చున్నా కదా, మళ్ళీ ఏడుస్తూనే ఉండే ఆయన.
అవును,
అసలు నిద్రపోతలేరు పిల్లలు.
అసలు కరెంట్ లేదు ఫ్రెండ్స్, అసలు ఎట్లెట్లనో అవుతుంది.
ఎట్లెట్లేదు వేడికి నిద్ర వస్తలేదు.
ఎవ్వరం పడుకోలే అసలు.
మంటలు వస్తున్నాయి, చెమటట్లు.
ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు.
ఏమొస్తుందో కూడా. బయట ఎట్లుందో మరి.
బయట చూడుపో ఒకసారి,
ఎందుకు బయట వేసి తలుపేస్తావా నాకు?
చూడుపో.
తలుపులు వేస్తున్నావు, చూపిద్దా.
నువ్వైతే దయ్యం లాగానే ఒప్పిస్తున్నావు.
పైన కూర్చున్నా. ఎట్లుంది చూడు అసలు ఊరు మొత్తం పండుకురు, మనమే నిద్రపోలేదు.
మనకు అలవాటు లేదు కదా అసలు.
ఏ కరెంట్ లేదు, మనం నిద్రపోలేము కదా.
ఇన్వర్టర్ ఉందిగా, మరి ఏమైంది, రాలేదా?
వచ్చిపోయింది అది కూడా, ఎప్పుడో ఆగిపోయింది అది.
బ్యాటరీ ఖరాబ్ అయింది,
బ్యాటరీ అది ఇప్పుడే ఖరాబ్ అయినట్టుంది, అది కూడా వస్తలేదు.
సరిగ్గా రావట్లే. ఒక హాఫ్ అన్ అవర్ వచ్చింది. ఇది చూడండి, నిండు పౌర్ణమి వేళ చిమ్మ చీకట్లో ఈరోజు మా అమ్మకి కాలరాత్రి. జరుగు, నిజంగా భయం అవుతుంది మమ్మీ, జరుగు. నీకు సబ్స్క్రైబర్స్ భయపడతారు.
ఏం భయపడతారు ఫ్రెండ్స్, నాకు లేస్తుంది. ఏం
మమ్మీ, అసలు పొద్దున్న లేస్తే మనకు నీళ్ళు కూడా ఉన్నాయా లేవా?
నీళ్ళు లేవు అసలు. నీళ్ళు లేకుంటే నిద్ర ఉండాలి కదా. నా కళ్ళు అయితే వీకుతున్నాయి పొద్దుకు.
నీళ్ళు లేకుంటే మా అంటావు, నీళ్ళు లేనిది బ్రష్ ఏం చేస్తాం, స్నానాలు ఏం చేస్తాం?
ఆ నీళ్ళు కూడా ఇవాళ భయంకరంగా వచ్చినాయి.
అవును,
మొత్తం మందంట అదంట. నేను ఇక్కడ కూర్చుంటా, నా వల్ల కూడా అవుతలేదు. ఇక నీళ్ళు కూడా భయంకరంగా వచ్చినాయి ఫ్రెండ్స్.
అసలు నిద్ర పట్టట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కాక నేనే వీడియో తీస్తా మమ్మీ అని వీడియో తీస్తున్నా.
నేను వీడియోరా బాబు ఈ అర్ధరాత్రి
అసలు మాకు అస్సలు అలవాటు లేదు ఫ్రెండ్స్, ఊరు మొత్తం పడుకుంది అసలు.
మంచిగా పడుకోరు హాయిగా.
మరి అది ఎట్లా పండుకుంటారో ఏందో కానీ
వాళ్ళకి అలవాటు ఇక్కడ ఉండి ఉండి
చిన్నపిల్లగాడైతే అస్సలు పడుకోట్లే.
పడుకోవట్లేదు. ఇక్కడ బయటనే వేసి పడుకుందామంటే దోమలు, పిల్లలకి ఇబ్బంది అని భయం అవుతుంది.
అవును, ఇవాళ రేపు దోమలు కరిస్తే ఏదో జ్వరాలు వస్తున్నాయంట.
డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయంట. వైట్ సెల్స్ రెడ్ సెల్స్ ఏదో అంటారు కదా, అవి పడిపోతున్నాయంట. ఊర్లో అదే జరుగుతుంది ఇప్పుడు.
అవును,
ఇక్కడ మీ చిన్నమ్మ ఇద్దాము, చిన్నమ్మను పెద్ద పాప ఆమె హాస్పిటల్లో జాయిన్ అయ్యి గ్లూకోజ్ ఎక్కించుకుంది.
ఏంది అసలు కరెంటు రాదు, పొద్దున్న లేస్తే ఎట్లా, అసలు ఒక్క నిమిషం నిద్రపోలేదు.
ఫ్రెండ్స్ వీడియోలు తీసి అది ఒకటి అలసిపోవడం, ఇంట్లో పని అది చేసి నైటే మంచిగా హాయిగా 4 గంటలు నిద్రపోతున్నాయి.
కాలరాత్రి అంటే ఇదేనేమో.
కాలరాత్రి అంటే ఇదే మరి జరిగేది.
నీకు దగ్గర జూమ్లో చూపిస్తా.
ఇది ఎందుకులే వాళ్ళు భయపడతారు. సౌండ్స్
ఏదో సౌండ్ వస్తుంది,
అక్కడ వస్తుంది చూడు, సౌండ్ ఏదో వచ్చింది, సౌండ్ ఏదో పర్రా అన్నది
ఏదో సౌండ్ వచ్చింది మమ్మీ.
వచ్చింది. అక్కడ చూపించు, ఏందో చూడు మరి.
ఎక్కడ? నేను పోనట్టు.
అదిగో అక్కడ వచ్చింది, అక్కడ అదే మూలకు వచ్చింది
ఏ మూలకి?
అక్కడ.
ఇక్కడ చూడు, ఇంటికెళ్ళి అన్నీ నిలబడ్డాయి.
నిలబడతాయి. వచ్చింది సౌండ్, నాకు కూడా భయమైంది. పోదామా లోపల?
లోపలికి వెళ్దాం రా, పద.
భయం అవుతుందా?
వామ్మో, నేను చల్లగుందని బయటకు వచ్చిన.
ఏం సౌండ్స్ రావి అసలు?
ఏమో
భయమైంది. మీ నాన్న చెప్పారు ఏం చేస్తుంది?
చిన్న ఆయన ఏడుస్తుండు. ఏమని పెట్టుకున్నావు ఈ గోరింటాకు? కానీ చేతికి రంగు వచ్చింది కానీ మన జీవితాల్లో రంగు లేకుండా పోయింది.
రంగు లేకుండా పోయింది ఫ్రెండ్స్. నాకైతే పిచ్చి లేస్తుంది. అటు బయటికి పోతే ఏదో సౌండ్స్ వస్తున్నాయి. ఏం సౌండ్ మరి అది, నాకు కూడా భయమైంది. వీనికైతే జుట్టు మొత్తం లేచిపోయింది ఒంటి మీద. నాకు భయమైంది, నేను ఊరికొచ్చిన.
కరెంట్ ఉన్నా లేకుండా ఈయనైతే మస్తు పడుకున్నారు చూడండి.
కిటికీలన్నీ తీసి దోమలన్నీ లోపల తెచ్చిండ్రా.
ఎవరైనా విండో మెష్ వేసుకుంటారు కానీ మెష్ తీసి పడుకుండి ఈయన.
మళ్ళీ మెషిన్ నేను వేసిన.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బావగారు అయితే కార్ అయితే స్టార్ట్ చేశారనుకుంటా. సో పిల్లలు చిన్న ఆయన చాలా అంటే చాలా ఏడుస్తుండు కదా. సో కార్ అయితే స్టార్ట్ చేసుకుని అందులో అయితే పడుకుంటారు చిన్న పిల్లగాన్ని తీసుకొని. ఆయన అసలు ఆయన కొంచెం సేపు కరెంట్ లేకుంటేనే చాలా సతాయిస్తారు. సో ఇగో కార్ అయితే తీసుకొస్తున్నారు. మరి ఈరోజు మన పరిస్థితి కారులోనే అనుకుంటా. ఏమైంది అమ్మి?
ఏమో కార్ స్టార్ట్ చేసిరండి. ఎక్కడ పోతురు? ఎక్కడ పోతుర్రా?
ఏమో మరి పిల్లల్ని తీసుకొని అక్క కార్లో పడుకుంటుందేమో.
కార్లో పడుకుంటుందా? వామ్మో. ఏం పరిస్థితి అయింది ఫ్రెండ్స్, కరెంట్ లేక.
చిన్న ఆయన మరి సతాయిస్తుండుగా,
చిన్న సతాయిస్తుంది. ఈ లైట్ పడుతుంటే నాకు కళ్ళు గుంజుతున్నాయి, నిద్ర లేక. నరకంలో ఉంది. నరకం అంటే ఇదేనేమో అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే మొత్తం తడిసిపోయిండు చిన్న ఆయన. పెద్ద ఆయన అయితే పాపం సోయి లేకుండా ఎప్పుడే నిద్రపోయిండు. దోమలు.
ఫుల్లుగా ఉన్నాయి దోమలు.
ఏందో మా పరిస్థితి, కార్లో పడుకోవాలా ఇక మేము వాళ్ళకే సరిపోతాం మనం. మరి
ఏమో చూద్దాంలే.
చూద్దామా?
సో చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు పోయి అయితే కార్లో అయితే పడుకున్నారు, పిల్లలు బాగా సతాయిస్తున్నారని. సో మా ఫాదర్ వద్దొద్దని ముందు పోయి ఆయన ఎక్కి పడుకుండు ఇంకా.
తెల్లారుతుంది తెల్లారుతుంది అన్నాడు.
సో మా అమ్మ కూడా పోయి ఇంకా కార్లో హాయిగా పడుకుంటున్నారు. నేను కూడా పోతున్నా ఫ్రెండ్స్.
మంచిగా.
నిండు చంద్రుడు, అది చూస్తుంటేనే నాకు అసలు ఎట్లనో అనిపించి అసలు నిద్ర పట్టలేదు. చాలాసేపు అట్లనే చూసుకుంటున్నా. మళ్ళీ ఇంకా ఇటువైపు మళ్ళీ పడుకోవాలని ట్రై చేసినా కానీ అసలు నిద్ర అయితే పట్టలేదు. కానీ చంద్రుడు అయితే చూడండి ఎంత మంచిగా ఉందో, నిండు పౌర్ణమి అనుకుంటా, అందుకే చంద్రుడు అనేది నిండుగా ఉన్నది. సో నాకైతే అస్సలు నిద్ర పట్టలేదు.
సో చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 5 అవుతుంది. ఒక 2 అవర్స్ అయితే కార్లో పడుకుని మా మదర్ అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. ఇక్కడైతే చూడండి మా ఫాదర్ ఆ రాత్రి నా చెప్పులు లేవు చెప్పులు లేవు అని చెప్పులు ఎత్తుక్కుంటున్నారు ఆయన.
ఇప్పుడైతే 5 అయింది ఫ్రెండ్స్. చూడండి కోళ్ళు అయితే కూస్తున్నాయి. ఇంకా అందరైతే లేస్తారని అయితే వచ్చేసాము. అది కాక పక్కన ఇక్కడ మా సేటు కూడా చనిపోయారండి. ఇంకా అందరైతే వస్తారు.
జనాలు వస్తూ పోతారు ఉంటారని ఇంకా లోపలికైతే వచ్చేసినాం.
లోపలికైతే వచ్చేసాము మేమైతే.
కరెంట్ అయితే రాలేదు.
రాలేదు కరెంట్, ఏం పని చేసింది మాకు, చంపేసింది. ఇంకా కాలు గుంజుతున్నాయి కార్లో కూర్చొని పడుకొని అట్లేసి ఇట్లేసి.
ఇంకా ఎట్లనో అట్లనో ఇంక ఒక గంట అయితే తెల్లారుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ కలుద్దాం, కరెంట్ వస్తుందో లేదో అప్పుడు చెప్తాం.
కలుద్దామండి, వస్తుందో లేదో అన్నీ చెప్తామండి.
ఇంకా ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఏమైంది అసలు కరెంట్ ఇప్పుడే వచ్చింది. జస్ట్ 1 minute 1 second అయింది అంతే.
ఎప్పుడు లేచినావు?
5 గంటలకు లేచి వచ్చి లోపల పడుకున్నాం కదా, అది వచ్చింది కదా. 8 గంటలకు లేచిన, అబద్ధం ఎందుకు చెప్పాలి. లేచి వాకిలు ఊడ్చి అక్కడ పోయి ఆ తాతను చూసి వచ్చిన.
చూసి వచ్చినావా? నువ్వు డాడీ పోయినరా?
డాడీ అప్పుడు లేవలేదు ఇంకా. నేను ఫస్ట్ పోయి చూసి వచ్చి వాకిలు ఊడ్చి వచ్చిన తర్వాత నాన్న లేచిపోయి చూసి వచ్చిండు. ఇక కరెంట్ వస్తుంది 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 ఇక అంతే.
ఇప్పుడే ఫోన్ ఇట్లా పట్టుకొని వీడియో తీద్దాం అనుకుంటున్నా, కరెంట్ వచ్చింది.
ఇక అంట్లు తోమి ఇల్లు ఊకి కొద్దిగా స్నానం చేసిన. ఇక మీ అక్క టిఫిన్ ఇచ్చింది, చాయ్ తాగి కూర్చున్నా. అన్నం లేదు సున్నం లేదు, ఇక వండుకోవాలి ఇప్పుడు. ఉండటం లేదు.
నిన్న రాత్రి మొత్తం కాలరాత్రి అయిపోయింది ఫ్రెండ్స్. మాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం మేమేమో, కానీ చిన్న ఆయన అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాడు.
కాదు
సో కరెంట్ అయితే ఇప్పుడైతే వచ్చింది ఫ్రెండ్స్. నైట్ అసలు ఎవ్వరు నిద్రపోలేదు.
రాత్రి
ఇప్పుడైతే వీడియో అయితే ఏం చేస్తున్నా, మళ్ళా కరెంట్ పోయింది.
పోయింది, మళ్ళా వస్తుంది పోతుంది, ఇక కొద్దిగా టైం పట్టుద్ది ఇక సెట్ చేసి.
వామ్మో. సరే ఫ్రెండ్స్, కరెంట్ వచ్చినా రాకున్నా వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా కరెంట్ వచ్చి బతుకుంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
ఇక మేమైతే బతుకుతామో సస్తామో అన్నట్టే ఉంది.
Bye friends.
Bye అండి.